జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఏదైతే తను చేయగలను అనుకుంటాడో దాన్నే చెప్పారు, గతంలో చేశారు, ఇప్పుడు కూడా చేస్తానని చెప్పి ముందుకు వచ్చారు. మీరందరూ కూడా గమనించి ఉంటారు, గతంలో 2 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమం రెండూ చేస్తా ఉన్నప్పుడు పేదలకి ఇన్ని కోట్లు, ఇన్ని వేల కోట్లు దోచి పెడతా ఉన్నాడు, ఇలా చేస్తే మన ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంక, మరో నైజీరియా లాగా ఈ రాష్ట్రం అడుక్కు తింటుందనే పదాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అయితే అందరూ కూడా అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మేధావి కదా, ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఈ పథకాలన్నీ ఇవ్వలేడేమో, రాష్ట్రం అప్పుల పాలవుతుందేమోనని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా గవర్నమెంట్ని నీట్గా రన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసిన అనవసరమైనటువంటి అప్పుల కంటే కూడా చాలా తక్కువ స్థాయిలో అప్పులు కూడా చేయడం కూడా జరిగింది. అలానే 5 సంవత్సరాల్లో తను ఏదైతే చెప్పినాడో పేద ప్రజలకు అండగా నిలబడి ఆ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయడం, దాంతో పాటుగా ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నింటినీ కూడా ఊహించినంత స్థాయిలో కూడా అతను ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ మధ్య కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవని. కొంచెమైనా మాట్లాడే వాళ్ళకి జ్ఞానం ఉండాలా అని నేను వాళ్ళకి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కేవలం 34,108 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే, అదే జగన్మోహన్ రెడ్డి గారు 4,40,000 ఉద్యోగాలు ఇచ్చినారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా 5 ఏళ్ల పాలనలో 4 లక్షల చిల్లర ఉద్యోగాలు ఇవ్వలేదు. అందులో రెగ్యులర్ ఉద్యోగాలే 2,22,000 ఉద్యోగాలు ఉన్నాయి, మిగతా వాలంటీర్స్ ఉన్నాయి. 34,000 ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తిని నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు అంటే జనాలు ఏమనుకోవాలి, మనం ఏం మాట్లాడగలం? అలానే పారిశ్రామిక రంగంలో కానీ అభివృద్ధిలో కానీ ప్రతి దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో కనీసం 10% కూడా చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు. ఈరోజు ఈ 50,000 సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మీద 70,000 కోట్లు ఖర్చు పెడతా ఉంటే, అలా ఖర్చు పెడితే మన రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పిన వ్యక్తి ఎన్నికలు వచ్చే నాటికి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణను చూసి జగన్మోహన్ రెడ్డి గారు 70,000 కోట్లే ఖర్చు పెడుతున్నారు, నేను 1,20,000 కోట్లు పెట్టి సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చెప్తా ఉన్నారు. ఎవరైనా నమ్ముతారా? నీ నోటుకుండానే నువ్వు కనీసం ఈ పథకాలు చేయలేవు అని చెప్పి మాట్లాడిన వ్యక్తివి నేను అంతకంటే ఎక్కువగా ఇస్తానంటే నమ్మే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా కనిపించలేదు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈరోజు మేనిఫెస్టోని విడుదల చేస్తున్నారు. నేను గతంలో ఏవైతే పథకాలు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటి కూడా అన్నింటినీ కంటిన్యూ చేస్తాను. ఆ చేయడంతో పాటు క్రమం తప్పకుండా ప్రధానంగా అమ్మఒడి అనేది ఈరోజు ప్రతి పేద తల్లికి కూడా తన బిడ్డను చదివించుకోవాలా అన్న ఆకాంక్ష పెరిగింది. సో అక్కడ 15,000 రూపాయలు ఇస్తుంటే 17,000కు పెంచుతాను అని చెప్పారు. అలానే పెన్షన్, ఈరోజు వృద్ధులందరూ కూడా 3,000 రూపాయల పెన్షన్ తీసుకొని గౌరవంగా బతుకుతున్నారు. ఈరోజు ఎక్కడ కూడా రోడ్ల పక్కన అడుక్కొని తినే వాళ్ళు కూడా చాలామంది ఉండేవాళ్ళు గతంలో. ఈరోజు ఆ సంఖ్య కూడా తగ్గుతూ ఉంది. పెన్షన్ సక్రమంగా 3,000 రూపాయలు 1వ తేదీన వస్తుంది కాబట్టి ఈరోజు సగర్వంగా బతకగలుగుతున్నారు. వాళ్ళకి కూడా 2 దఫాలుగా 3,500కు పెంచుతానని చెప్పి మాటలో కూడా స్పష్టత ఉంది, 2 దఫాలుగా పెంచుతానని చెప్పారు. అలానే రైతు భరోసాను కూడా 13,500 గతంలో ఇచ్చాను, ఇప్పుడు నేను 16,000కు పెంచుతాను అని చెప్పి చెప్పారు. మిగిలినవన్నీ కూడా ఏదైతే కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వీటన్నింటినీ కూడా ఎన్నిసార్లు 4 దఫాలుగా ఇస్తాను, 5 దఫాలుగా ఇస్తాను, ఎప్పుడు ఇస్తాను అన్నది కూడా స్పష్టంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఆదరిస్తున్నారు, ఎందుకు అంత ప్రేమను చూపిస్తున్నారు అన్నది అర్థమవుతా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారి మాటల్లో కానీ హామీల్లో కానీ ఎప్పుడు కూడా ఏది కూడా స్పష్టత ఉండదు. ఎంతమందికి ఇస్తారో చెప్పరు, ఎప్పుడు ఇస్తారో చెప్పరు. కాబట్టి ఈ మేనిఫెస్టో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి కొనసాగింపుగా అమ్మఒడి విషయం కానీ, పెన్షన్ కానీ, రైతు భరోసాను కానీ పెంచుకుంటూ మిగిలిన కార్యక్రమాలన్నింటినీ కూడా నేను కంటిన్యూ చేస్తానని చెప్పి చెప్పిన మాటలు, వాటిల్లో స్పష్టత ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు గతంలో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు, టీవీలు పెడితే మనకు అయ్యే కనపడతాయి. కంప్యూటర్ని నేనే కనుక్కున్నానని, హైదరాబాద్ని నేనే నిర్మించానని, సెల్ ఫోన్కి ఇండియాకి తెప్పించింది కూడా నేనేనని, పివి సింధు పతకం గెలవడానికి నేనే కారణం, అలానే ఇండియాలో అసలు జరగని ఒలింపిక్స్ని నేను అమరావతిలో జరిపిస్తానని చెప్పడం, ఇండియాలో లేని బుల్లెట్ రైలుని నేను అమరావతిలో తిప్పుతానని చెప్పడం, ప్రతి జిల్లాకి సీ పోర్టుని నిర్మిస్తానని చెప్పడం, కానీ 108 కూడా సరిగ్గా నడపలేకపోతే ఆయన ఎయిర్ అంబులెన్సులు తెస్తానని చెప్పడం, సూర్యుడిని కంట్రోల్ చేసి కరువునే భయపెడతానని చెప్పడం, కానీ సముద్రాన్ని కంట్రోల్ చేస్తానని చెప్పడం, కరోనా నేనుంటే వచ్చేదా అని చెప్పడం, ఇలాంటి పిచ్చి మాటలు ప్రగల్భాలు పలికినటువంటి చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలు కానీ ఏ ఒక్కరు కూడా నమ్మే పరిస్థితి లేదు.